పిల్లలు చూసారా ఇక్కడ జంతువుల బొమ్మలు? ఆ, ఇవన్నీ కూడా ఈ జంతువులు, పక్షులు ఇవన్నీ కూడా ఈ బుట్టలో నేల మీద ఉండేవి వెయ్యాలి. ఓకేనా?
Yes madam.
ఉమ్, ఈ బుట్టలో ఏం వెయ్యాలి? నీటిలో ఉండేవి వెయ్యాలి.
నీటిలో ఉండే వెయ్యాలి మేడం.
ఇగో నీరు కనబడుతుంది కదా.
ఎస్ మేడం గారండి.
ఆ, ఇక్కడ చూడండి, ఇవేంటి? చెట్ల మీద ఉండేవి బుట్టలో వెయ్యాలన్నమాట.
ఎస్ మేడం గారండి.
ఉమ్, చెట్టు కనబడుతుందా? చెట్టు.
Yes madam.
ఉమ్, మూడు రకాల బుట్టలు ఉన్నాయి కదా ఇక్కడ. ఇవన్నీ కూడా చూసి వెయ్యాలన్నమాట. నేను ఒక్కొక్కటి అడుగుతాను, చెప్పండి అది. ర్యాబిట్, ర్యాబిట్ ఎక్కడ ఉంటుందో చెప్పండి. నేల మీద. ఓకే. క్యాట్ నేల మీద. ఓకే. ఆక్టోపస్ ఎక్కడ ఉంటుందో చెప్పండి.
నీటిలో.
నీటిలో. Very good. Dog నేల మీద. ప్యారెట్, ప్యారెట్ ఎక్కడ ఉంటుందో చెప్పండి. చెట్ల మీద ఉంటుంది. అవునా? అమ్మ క్రాబ్ ఎక్కడుంటుందో చెప్పు.
నీటిలో.
నీటిలో. నీటిలో బుట్టలో వేసి. అమ్మ పీజియన్ ఎక్కడుంటుందో చెప్పు.
చెట్టు మీద.
చెట్టు మీద. ఏ బుట్టలో వేస్తావు? Very good. Juhi horse ఎక్కడుంటుందో చెప్పు. నేల మీద. Very good. మా సీ స్టార్ ఎక్కడుంటుందిరా?
నీటిలో.
నీటిలో. సచ్చ క్రో ఎక్కడుంటుంది చెప్పాలి. చెట్ల మీద.
చెట్టు
ఔల్ ఎక్కడుంటుందో చెప్పండి. ఔల్
చెట్టు మీద.
చెట్టు మీద. Very good. ఇది చెప్పండి, ఇది సీల్.
నీటిలో.
సీల్ ఎక్కడ ఉంటుంది?
నీటిలో. నీటిలో.
నీటిలో. నువ్వు చెప్పు, మంకీ ఎక్కడ ఉంటుంది? మంకీ ఎక్కడుంటుంది చెప్పాలి. కోతి ఎక్కడ ఉంటుంది చెప్పు. చెప్పు, మంకీ ఎక్కడ ఉంటుంది?
చెట్టు మీద.
వెరీ గుడ్, చెట్ల మీద. నిఖిల్, నిఖిల్ డాల్ఫిన్ ఎక్కడుంటుంది చెప్పు.
నీటిలోన.
నీటిలో. Very good.